నుంచి అయితే మా ఫ్రెండ్స్ వచ్చారనమాట. ఇది రెండో రోజు. యాక్చువల్గా రెండు రోజులకి వెళ్తారు అనుకుంటే వీళ్ళు పది రోజులు ఉండేట్లున్నారనమాట. పెద్ద లగేజ్ తెచ్చుకున్నారు ఆల్రెడీ. మీకు
అడిచి ఇడిచి పూండు.
నల్లమైన సుత్తమైన నల్ల నెయ్యి,
సుత్తமான నల్ల నెయ్యి.
నల్లండి, నరుక్కున వెంగాయం,
నరికిన వెంగాయం, కొత్తిమల్లి, పచ్చి పచ్చిమిరపకాయ, ఆహా అది
మళ్ళీ కొత్తిమీరి.
కొత్తిమల్లి.
వదిలే.
எல்லாரும் வாங்க.
అనే ఇవి కూడా లాస్ట్లోనేగా.
ఏమి
Hello everyone, welcome to Sam creative ideas. ఈ పాటికైతే మీకు అర్థమై ఉంటుంది కదండి తమ్నైల్ చూసి మా బ్యాచ్ అయితే ఎంత రచ్చ రచ్చ చేస్తున్నామో. సో ఇంకా మా ఫ్రెండ్స్ అయితే బెంగళూరు నుంచి వచ్చారు. మా రచ్చ ఎలా ఉందో వీడియో కంటిన్యూ అవుతుంది, వాచ్ చేయండి.
తీసుకుందాంలే.
హాయ్ హాయ్ గాన్వి, హాయ్ అక్క. వచ్చిర్రా గ్యాంగ్, ఎన్ని రోజులు ఉంటారు?
వచ్చి రాగానే ఏదో క్యాబులు రెండు క్యాబులు క్యాన్సిల్ చేసి మరీ వచ్చిన.
లేడీస్ అందరూ అయితే ఒక క్యాబ్లో వచ్చారు, జెంట్స్ అందరూ ఇంకొక క్యాబ్లో వస్తున్నారన్నమాట. యాక్చువల్గా వీళ్ళు బెంగళూరు నుంచి కాచిగూడ ట్రైన్ ఎక్కేసి హైదరాబాద్లో దిగారు. ఇంకా అక్కడి నుంచి అయితే క్యాబ్ బుక్ చేసుకుని అయితే వస్తున్నారన్నమాట. వీళ్ళు చూడండి ఉండేది అయితే వన్ వీక్ అనమాట. దానికోసం ఎంత లగేజ్ తెచ్చుకున్నారో దాని గురించి అయితే జోకులు చేసుకుంటున్నాం అనమాట. ఈ రోజు వచ్చింది నాలుగైదు రోజులకే, మరి ఎందుకు ఇన్ని బ్యాగులు తెచ్చుకున్నారో నాకు కూడా అర్థం కావట్లేదు. అది చూడండి ఒకసారి, ఇన్ని బ్యాగులు ఉన్నాయి.
ఇంకా వస్తుంది.
ఇంకా ఇంకొక కారు ఉందంట, దాంట్లో వస్తున్నాయంట.
దాంట్లో మూడు
Welcome, come on, hi. So ఇంకా మా లేడీస్ బ్యాచ్ అంతా వచ్చి రాగానే లోపల ఉన్న మా చిన్నోడిని అయితే లేపుతున్నారనమాట. వాడు ఇంకా లేవలేదు అప్పటికి. వాడంటే ఫుల్ ముద్దు వాళ్ళకి. ఇంకా పెద్దోడి దగ్గరికి అయితే వచ్చారనమాట. ఇక్కడైతే డిస్కషన్ జరుగుతుంది. ఇంకా బ్యాచ్ అందరం కలిసి ఇలా ముచ్చట్లేసి చాలా రోజులైంది. మామూలుగా అయితే ఫోన్లలో గంటలు గంటలు మాట్లాడుతూనే ఉంటాము. ఇంకా జెంట్స్ అయితే వస్తున్నారు చూడండి.
Hello, welcome to Hyderabad. Fish అంట.
ఆశీర్వదించండి, ఆశీర్వదించండి.
నాకు కూడా నాకు కూడా
ఓ సమత.
మోకాళ్ళ. Hello brother, how are you?
A hi aunty. Hi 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 hi.
Hi. అరే సుధీర్ చూడరా, ఇటు ఒక లుక్ రా. అందుకే నేను తాళం వేసుకొని పోతా అన్నా.
ఇక్కడ చూడండి, ఇంకా మా వాళ్ళు అయితే మా చిన్నోడికైతే మంచి మంచి బొమ్మలు ఇలా చిన్న చిన్న గిఫ్ట్లు అయితే తీసుకొని వచ్చారనమాట. ఇదేదో వెరైటీగా ఉంది, పిల్లో ఉంది. పిల్లోలో అయితే బుక్ లాగా ఉందన్నమాట. చదువుకోవచ్చు, తల కింద పెట్టుకొని పడుకోవచ్చు. ఇంకా మేము జోకులు చేస్తున్నాం అనమాట, తల కింద పెట్టుకొని పడుకుంటే చదువు అంతా వస్తుంది ఆడికనేసి. కానీ ఇదేదో బాగుందంటే ఒక షార్ట్ వీడియో చేస్తాను దీని గురించి అయితే. సో ఇంకా పిల్లలందరూ కలిసి మంచిగా బొమ్మలతో అయితే ఆడుతున్నారు అనమాట. మా బుడ్డోడు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడికి ఇలా పిల్లలు ఉంటే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా మా వాళ్ళు అయితే మేము బ్రష్లు కూడా తెచ్చుకున్నామని నాకైతే చూపిస్తున్నారు అనమాట. ఇంకా అందరం అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టిఫిన్ సెంటర్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఆ రోజు అయితే టిఫిన్ ఏం చేయలేదు.
వంటలు చేస్తారు, ఒకళ్ళేం పప్పు, ఒకళ్ళు బగారా రైస్ వేసారు.
సో ఇంకా మార్నింగ్ అయితే బయట టిఫిన్ చేసేసుకొని వచ్చి ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే మంచిగా బిర్యానీ అని అంటే బగారా రైస్ ఉంటుంది కదా, బగారా రైస్ మంచిగా పప్పు ఆలుగడ్డ ఫ్రై అలా అయితే చేసుకున్నాం అనమాట. ఇంక ఈవినింగ్కి అయితే మా బ్రదర్ వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట డిన్నర్కి అయితే. ఇక్కడ వెళ్ళే ముందు అయితే మంచిగా మా గ్యాంగ్ చూడండి ఎలా ఫొటోస్ అయితే దిగుతున్నారో. వాళ్ళకైతే ఇల్లు చాలా బాగా నచ్చిందంట, స్పేషియస్గా ఉంది, చెట్లు ఉన్నాయి, అంత బాగుంది అనేసి మంచిగా ఇంటి ముందు అయితే ఇలా అయితే అందరం ఫోటోలు దిగుతున్నాం.
స్టైల్ అబ్బా స్టైలు.
తెలుగుదేశంకే మా ఓటు.
వెరైటీ స్వీట్ చేసింది చూద్దాం. What is this Meher? Wow, Ramzan special Arabian sweet అంట.
వావ్,
ఇంట్లో ఉన్న పండ్లన్నీ వేసేసింది దీని మీద, అదేనా వెరైటీ. సో ఈవినింగ్ డిన్నర్కి అయితే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూస్తే వాళ్ళ ఇంటి పై నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో, అపార్ట్మెంట్స్ లైటింగ్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా. ఇంకా పిల్లలు కూడా మంచిగా పైన అయితే చాలాసేపు ఆడుకున్నారు. మంచిగా అందరం కలిసి చికెన్ బిర్యానీ చేసుకొని తిన్నాము. ఇంకొక డిఫరెంట్ స్వీట్ చేస్తే మా మెహర్ అయితే అక్కడ తినేసి అయితే బయలుదేరిపోయాము ఇంటికి. ఇంకా మార్నింగ్కి అయితే మా వాళ్ళు ఇక చూడండి ఏ బ్యాచ్లో వాళ్ళు అయితే కూర్చొని అయితే ముచ్చట్లు వేసుకుంటా ఉన్నారనమాట.
ఉండే తల్లి.
సో ఇంకా ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్లో అయితే మంచిగా ముచ్చట్లు వేస్తున్నారు. ముచ్చట్లు అంటే ఏం లేదు, నన్ను ఏడిపిస్తూ ఉంటారు అంతే, నేనేం తక్కువ దాన్ని కాదు, వాళ్ళని కూడా ఏడిపిస్తూ ఉంటాను అనమాట.
మీరు క్యాద
బట్ మా ఫ్రెండ్షిప్ అనేది ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఇలానే ఉందండి, చాలా హ్యాపీగా. ఒకళ్ళేమో కుర్మా, దీనికి ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్నారు. ఇంకొక పాప ఏమో పూరిని ఒకటే టపా టపా కలుపుతుంది కొట్టు. సో వీళ్ళు ఉన్నారనే కానీ తింటారు ఎక్కువ, పనులు తక్కువ.
కామెంట్లోనే ఇస్తాం.
తిండి ఎక్కువ తింటారు, పనులు చాలా తక్కువ చేస్తారు ఈ బ్యాచ్. అది ఇప్పటిదాకా నేనే చేసి వెళ్ళి ఒకసారి కెమెరాని పట్టుకొని వస్తా అని చెప్పి వచ్చిన, అప్పుడు వాళ్ళు ఇది పట్టుకున్నారు. ఫో నేనేదో జోక్గా చెప్పానండి. యాక్చువల్గా మా ఫ్రెండ్స్ మేమందరం అయితే ప్రతి ఒక్క పని బాగా షేర్ చేసుకుంటాం. ఆ పని ఈ పని ఏం లేదు, అన్ని రకాల పనులు వాళ్ళు చేస్తారు, నేను చేస్తాను అనమాట. సో అందుకే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మా ఫ్రెండ్షిప్ అయితే ఇలా గట్టిగా ఉందన్నమాట. సో ఫైనల్గా అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నాటుకోడి ప్రిపేర్ చేయడానికి అయితే ఇంటి ముందు అయితే పొయ్యి పెట్టామన్నమాట. మంచిగా పెద్ద పొయ్యి గ్యాస్ స్టవ్ అయితే ఇలా పెట్టుకొని మంచిగా ఇంకా అందరం కలిసి వంట చేద్దాం నాటుకోడి అనేసి అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాం.
Hello everyone, welcome to Sam creative ideas. ఇక్కడ చూసారుగా మా బ్యాచ్ బెంగళూరు బ్యాచ్ అంతా వచ్చింది. సో వంటలు అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇవాళ నాటుకోడి చేస్తున్నా నేను. ఈ పెద్ద పొయ్యి మీద ఎప్పుడు మా అమ్మ వాళ్ళే చేసేవాళ్ళు, కానీ నేనైతే ఫస్ట్ టైం.
గంటకి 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 వంద రూపాయలండి మాకు పాత.
చెప్పాల్సింది.
కుమారి అంటే కాంపిటీటర్.
ఇక్కడ నేను ఇంట్రడక్షన్ ఇద్దామంటే చూసారు కదా మా వాళ్ళు ఎలా కామెడీ చేస్తున్నారు. అంతే అండి, ఫోటోలు అయితే అస్సలు దిగనీయరు. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చేస్తుంటే మాత్రం ఇలా గోల గోల చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఫైనల్గా అయితే పెద్ద పొయ్యిని అయితే అంటిస్తున్నాము. ఇంకా లైటర్తో వెలగలేదు, మా వాళ్ళు అయితే అగ్గిపెట్టతో అయితే ఇలా కుస్తీ పడుతున్నారు అనమాట. కొంచెం అయితే గ్యాస్ లీక్ అవుతుంది అనేసి అయితే టెస్ట్లు చేస్తున్నాం అనమాట దాని మీద. ఎందుకంటే దీని మీద నాలుగు కేజీల నాటుకోడి తెచ్చాం కాబట్టి అది ఉడకాలంటే ఇలా పెద్ద పొయ్యి మీదనే అందరం కలిసి చేస్తే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది, సరదాగా ఉంటుంది అనేసి ఇలా బయట పెట్టుకుని అయితే ప్లాన్ చేసామన్నమాట.
అంటే ఈ స్టవ్ వల్ల అట్లా వస్తుందేమో, నార్మల్గా అయితే మనకు నా- అందులో మంచిగా వస్తుంది. Hello everyone, welcome to Sam creative ideas. Bengaluru నుంచి అయితే మా ఫ్రెండ్స్ వచ్చారనమాట. ఇది రెండో రోజు. యాక్చువల్గా రెండు రోజులకి వెళ్తారు అనుకుంటే వీళ్ళు పది రోజులు ఉండేట్లున్నారనమాట. పెద్ద లగేజ్ తెచ్చుకున్నారు. ఆల్రెడీ మీకు చూపించాను కూడా వాళ్ళు వచ్చేటప్పుడు ఎంత లగేజ్ ఉందో అనేసి. సో ఈ గ్యాంగ్ కోసం ఇవాళ అయితే ఇవాళ అయితే నాటుకోడి కర్రీ చేస్తున్నా.
సమతాకే జై. బా ఒకటోసారి గంటకి వంద రూపాయలు.
చక్కగా బయట వేసుకున్నాం, పెద్ద స్టవ్ పెట్టుకున్నాం, ఇక గ్యాస్ పెట్టుకున్నాం. ఇక చూసుకో మా బ్యాచ్ చూడండి ఒకసారి.
సో ఎలాగో మా గ్యాంగ్ అంతా చాలా పెద్దగా ఉంది, స్టవ్ కూడా బయట పెట్టాం కాబట్టి మంచిగా విలేజ్ కుకింగ్ఛానల్ టైప్లో చేద్దాం అనుకుంటున్నాం. బట్ మాకైతే తమిళ అయితే అంత సరిగ్గా రాదు. బట్ ఏమైనా తప్పులుగా మాట్లాడుంటే మాత్రం క్షమించండి.
அடிச்சு இடிச்சு பூண்டு.
ఆయిల్ నల్లమైన శుద్ధమైన నల్ల నెయ్యి
సుత్తమాన నల్ల నెయ్యి,
నల్లండి.
అంటే
ఇంత పడుతుందన్నయ్య. ఓకే
వెంగాయం,
నరికిన వెంగాయం, కొత్తిమల్లి,
నరుక్కున వెంగాయం,
మళ్ళీ కొత్తిమీర.
పచ్చి పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ, మసాలా, లవంగ, చెక్క, మొగ్గే.
ఇది ఇది ఆనియనే.
ఇంకా అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత నెక్స్ట్ డైలాగ్ ఏముంటుందండి?
వాంగ కాంగ్రెస్ welcomes you. எல்லாரும் வாங்க, ఆల్వేస్ welcomes you.
మంచిగా నాటుకోడికైతే కొంచెం ఆనియన్స్ కట్ చేసేసుకొని పచ్చిమిర్చి ఇంకా చెక్క మొగ్గ అయితే వేసుకోవాలన్నమాట. నాటుకోడి కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుంది కదా.
అక్షంతలు అక్షంతలు అక్షంతలు
ఇంకా చూడండి ఇక్కడైతే మా వాళ్ళు ఆనియన్స్ ఎలా వేస్తున్నారో, తలంబ్రాలు వేసినట్టు వేస్తున్నారు.
సాంప్రదాయాన్ని.
అదే మీద పడుతుంది.
సో ఇక్కడైతే మంచిగా మొత్తం అయితే తాలింపు వేసేసుకున్నాము. ఇంకా నాటుకోడిని అయితే దాంట్లో వేసేసుకోవడమే అనమాట. యాక్చువల్గా అయితే ఫోర్ కేజెస్ క్వాంటిటీ అయితే చేయడం నేనైతే ఫస్ట్ టైం అనమాట. నాటుకోడి మామూలుగా అయితే
నరికి
నరికి నరికి చంపిన కోడి.
వన్ కేజీ టూ కేజీ చేశాను కానీ ఇంత క్వాంటిటీ అయితే చేయలేదు. దానికోసం అయితే బయట స్టవ్ పెట్టి చేస్తున్నాం. బయట స్టవ్ మీద కూడా నేను సింగిల్గా వంట చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట.
నరికి కడిగి శుభ్రం చేసిన కోడి, నాటుకోడి నాటుకోడి.
సో ఫైనల్గా అయితే నాటుకోడిని అయితే నీట్గా శుభ్రం చేసేసుకొని ఇంకా దాంట్లో వేసేసి అయితే అన్నీ కలుపుతున్నాం అనమాట. ఆల్మోస్ట్ అయితే ఒక వన్ అవర్ టైం పట్టింది అనమాట ఇది ఉడకడానికి. కొంచెం ముదురుకోడు అనుకుంటా, ఎందుకే కొంచెం ఉడకడానికి అయితే చాలా టైం అయితే పట్టిందనమాట. కాకపోతే ఇంతమంది ఉండేసరికి చాలా ఫన్నీ ఫన్నీగా చాలా బాగా హ్యాపీగా అయితే వంట చేసేసుకున్నాం అనమాట. సో మా వీధిలో వాళ్ళందరూ మాకు మా వైపే చూస్తున్నారు, వీళ్ళేంది బయట కూర్చొని ఒకటే మాట్లాడుతున్నారు, గట్టి గట్టిగా అరుస్తున్నారు అనేసి. కాకపోతే మన ఫ్రెండ్స్ బ్యాచ్ వచ్చాక ఇంక ఈ విధంగానే ఉంటుంది కదా, రచ్చ రచ్చ చేయాల్సిందే కదా. సో మా బ్యాచ్ ఇక్కడైనా అంతే, మేము బెంగళూరు వెళ్ళినప్పుడైనా అంతే అనమాట. ఇలానే రచ్చ రచ్చ చేసుకుంటూనే ఉంటాం, బయటకు వెళ్తాం ట్రిప్స్కి వాటికి అలా అలా. సో ఇంకా మాకేమైనా బాధలు ఉంటే షేర్ చేసేసుకుంటాం. మా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా అందరూ బాగా చక్కగా ఉంటారనమాట. ఇంతకీ మా ఫ్రెండ్షిప్ మీకు నచ్చిందా అయితే కామెంట్ చేయండి. మీకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను కూర ఎగరేస్తున్నాను అనమాట గంటతో కలపకుండా. ఇక దానికి కూడా మా వాళ్ళు అయితే కామెంట్ చేస్తున్నారు.
తీసినారయ్యా.
కలపవే.
సో ఇంకా కర్రీ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిందనమాట. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో లివరు ఇంకా ఎగ్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసేసి మళ్ళీ ఉడకబెడుతున్నాం. ఇంకా మా వాళ్ళు అయితే మంచిగా కళ్ళు తీసుకొని వచ్చారనమాట. మా నాయనమ్మ వాళ్ళు అక్కడే ఉంటారు. మా నాయనమ్మ అయితే ఎవరో తెలిసిన దగ్గర నుంచి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అయితే కళ్ళు తెప్పించింది, ఫ్రెష్ కళ్ళు అనమాట. సో వీళ్ళు హైదరాబాద్కి వచ్చినా మా ఊరికి వచ్చినా సరే తప్పకుండా అయితే కళ్ళు అయితే టేస్ట్ చేస్తారు, ఎందుకంటే ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతుంది అనేసి. అండ్ ఎండాకాలంలో కూడా కళ్ళు తాగితే చాలా మంచిది కదా. సో దానివల్ల అయితే మా వాళ్ళందరూ అయితే కళ్ళు అయితే లైక్ చేస్తూ ఉంటారన్నమాట. దానికోసం తలా ఒక గ్లాస్ అయితే ఇలా తాగుతున్నారు.
అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం.
సో ఇక్కడైతే మా చిన్నోడైతే నాకు జ్యూస్ జ్యూస్ కావాలి అనేసి వచ్చాడనమాట. వాడికి తెలియదు కదా అది కళ్ళు అనేసి వద్దని చెప్పాము. ఇక్కడ ఉన్న ఆ పాప అయితే నేను టేస్ట్ చేస్తా టేస్ట్ చేస్తా అనేసి అంటుంది. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఒక సిప్ దానికి ఇచ్చాడనమాట. దానికి ఆ స్మెల్ అయితే నచ్చలేదు, వద్దు అని చెప్పింది అనమాట. సో ఫైనల్గా మా లేడీస్ గ్యాంగ్ కూడా చిన్న చిన్న ఒక సిప్ ఒక గ్లాస్ అయితే తాగుతున్నారనమాట. వాళ్ళు మా ఊరు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అయితే ఇలా ఫ్రెష్ కళ్ళు అయితే తాగుతారు. ఇంకా కారం వేసేస్తున్నాను. ఫైనల్ స్టేజ్కి అయితే కర్రీ వస్తుంది అనమాట. ఇంకా మంచిగా ఉడుకుతుంది కర్రీ అయితే. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ టైం అయితే పట్టిందనమాట.
ఇప్పుడే ముక్కలు తింటారు, ఏం చేద్దాం, సగం చట్టి కానిచ్చారు.
చికెన్ అవ్వాలా మనకంతే, ఉడికిందా ఉడకలేదా తర్వాత.
సో ఫైనల్గా చూసారు కదండి కర్రీ ఎంత కలర్ఫుల్గా తయారైందో. నాటుకోడికి అయితే ఖచ్చితంగా పులుసు అయితే ఉండాల్సిందే. ఆల్మోస్ట్ ఆల్ అయితే ఉడకడానికి అయితే వచ్చిందనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మేమైతే ఎక్కువగా స్పైసీగా ఉండే కారం వేస్తాను అనమాట. వీళ్ళు కొంచెం స్పైసీ తక్కువ తింటారు, దానికోసం అయితే కొంచెం తగ్గించాను. ఇంకా చూడండి మా బ్యాచ్ అందరం కలిసి కూర్చొని అయితే తినడానికి అయితే రెడీ కూర్చున్నాం. ఇక్కడైతే కుమారి ఆంటీ డిస్కషన్ జరుగుతుంది.
నాన్ వెజ్ కావాలా వెజ్ కావాలా?
బాబువా?
నాన్ వెజ్ చికెన్ ఉంది, మటన్ ఉంది, ఫిష్ ఉంది, ప్రాన్ ఉంది, ఫ్రై ఉంది, లివర్ ఉంది.
బాబు ఎవరు? బాబాయ్ మారు ఉన్నాడు.
ఏది కావాలి మీకు?
దానికి మించి.
థౌసండ్ అయింది. మీకు రెండు రెండు లివర్లు ఎక్స్ట్రా థౌసండ్ అయింది.
హలో ఆంటీ, బాబు.
చూసారు కదండి కుమారి ఆంటీ ఎంత చక్కగా అందరికైతే భోజనాలు అయితే వడ్డిస్తుందో. ఇంకా మంచిగా వైట్ రైస్ నాటుకోడి కూర అయితే అదిరిపోయిందనమాట. మీకు కనుక ఈ రెసిపీ కావాలంటే మళ్ళీ ఒక స్పెషల్గా వీడియో అయితే చేసి పంపిస్తా, చేసి వీడియో అయితే పెడతానమాట. ఇంకా మంచిగా కుమ్మేసేసి ఈవినింగ్ అయితే మా సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట స్నాక్స్ కోసం. మా రిలేషన్స్ అక్కడైతే ఆ ఏరియాలో చాలామంది ఉన్నారు. మా వాళ్ళైతే వన్ బై వన్ అయితే మా ఫ్రెండ్స్ని అయితే ఇలా లంచ్కో డిన్నర్కి అయితే పిలుస్తున్నారనమాట. ఇంక ఇక్కడ స్నాక్స్ అవి తినేసేసి ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళాం. మరి మేము ఎక్కడికి వెళ్ళాం అండ్ నెక్స్ట్ డే ఏం చేసాం అనేసి నెక్స్ట్ వ్లాగ్ వస్తుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసేసేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.